అంటే ఆ ఊరు గుమ్మం దగ్గర నలుగురు కుష్ఠరోగులు ఉన్నారట. ఈ నలుగురు కుష్ఠరోగులు అక్కడ ఉండి చూడండి వీళ్ళు ఏమని మాట్లాడుతున్నారో, మనము చచ్చిపో వరకు ఇచ్చట ఎందుకు కూర్చోవాలి? చూడండి, మనము చచ్చిపో వరకు ఇచ్చట ఎందుకు కూర్చోవాలి? ఎవరు మాట్లాడుకుంటున్నారు? ఇది కుష్ఠరోగులు మాట్లాడుకుంటున్నారు. ఏమిటి, కాలు చేతులు బాగున్న వాళ్ళు, మంచి బలం కలిగిన వాళ్ళు, మంచి యవ్వనస్తులు, మంచి జ్ఞానవంతులు, మంచి పండితులు ఎక్కడున్నారు? పట్నంలో ఉన్నారు, షమ్రోన్లో ఉన్నారు. అయితే ఈ గుమ్మము దగ్గర బయట ఓ నలుగురు కుష్ఠరోగులు ఉన్నారట. ఒకరికొకరు చూచుకుని వారు ఈ విధంగా మాట్లాడుకుంటున్నారట, మనము చచ్చిపోయేంత వరకు ఇచ్చట ఎందుకు కూర్చోవాలి? ఈ ప్రశ్నలో చాలా అర్థం దాగి ఉందండి. ఇప్పుడు మాట్లాడుకుంటున్న వారు ఎవరు చెప్పండి? కుష్ఠరోగులు. కుష్ఠరోగులు అంటే ఎలా ఉంటారు చెప్పండి? నాకులాగా మీకులాగా ఉంటారా? ఎలా ఉంటారు? మొత్తం చేతులన్నీ ఇలా అయిపోయి ఉంటాయి. ఏమండి, చేతులన్నీ కూడా కుళ్ళిపోయి ఉంటాయండి. ఆ కుళ్ళిపోయిన దాంట్లో నుంచి పురుగులు, చీమ, నెత్తరు కారుతూ ఉంటది. అక్కడక్కడ మచ్చలు, కాళ్ళన్నీ కూడా కట్ చేస్తే ఎలా ఉంటాయి అలా ఉంటాయి. నడవడానికి రాదు, తినడానికి రాదు, సరిగ్గా కూర్చోలేరు, సరిగ్గా పడుకోలేరు. ఎందుకంటే వారి యొక్క దేహ రోగం వారిని అంతగా బలహీనపరిచింది. ఇలాంటి బలహీనులు ఏమని మాట్లాడుకుంటున్నారట? మనం చచ్చేంత వరకు ఇచ్చట ఎందుకు కూర్చోవాలి? ఒక కుష్ఠరోగులకు వచ్చిన ప్రశ్న అండి ఇది. చర్చ్ దేవుని ప్రజలారా, ఎప్పుడైనా ఏమంటే మనకు వచ్చిందా ఈ ప్రశ్న? ఎంతకాలం మనం ఇదే విధంగా సాగాలి, ఇదే జీవితం జీవించాలి, ఏమంటే ఇలాగనే ఉండిపోవాలి, నాలో ఏదో ఒక మార్పు రావాలి కదా, ఎంతకాలం ఇలా బ్రతికి చావాలి, ఇదేనా నా జీవితం, ఇదేనా నా గమ్యం, ఇంతేనా నా జీవితం, ఇందుకేనా నేను పుట్టాను, ఇందుకేనా నేను ఈ ఆయువు కలిగి బ్రతుకుతున్నాను, ఈ ఐశ్వర్యంతో గడుపుతున్నాను, ఈ కుటుంబంతో జీవిస్తున్నాను అని ఎప్పుడైనా మనకు ఇలాంటి ఆలోచన వస్తే మన జీవితాలు ఇంకాస్త బాగుపడేవేమో. ఈరోజు చాలా మంది జీవితాల్లో ఏమండి ఎందుకు అలా ఆగిపోయారంటే ఇలాంటి ఆలోచనలు రాక. స్పెషల్గా ఇంకొక మాట చెప్తాను వినండి.
దైవ జనమా, ఈ భూమి మీద మనము పుట్టి ఉన్నామంటే మనము మన కొరకు బ్రతకడానికి కానే కాదు. మీరు ఆలోచించండి. నీవు నీ కొడుకు కొరకు, నీ కూతురు కొరకు, నీ పిల్లల కొరకు, నీ కొరకు బ్రతకడానికి కాదు ఈ లైఫ్. ఎందుకంటే నీవు కోరుకుంది వచ్చింది కాదు ఇది జీవితం. దీనిలో ఒక అర్థం ఉంది. నీకు జీవాన్ని పోసి, నీకు ఆయువు పెంచి, నీకు అన్ని విధాలుగా భూమి మీద పోషించి సంరక్షించి నడిపిస్తున్నాడంటే నీ వెనకాల కనబడని దేవుడు ఒకడు ఉన్నాడు. అర్థమవుతుందండి? నీ వెనకాల దేవుడు ఒక ఆయన ఉన్నాడు. నీ కష్టకాలంలో మొరపెడుతున్నప్పుడు, నీ ప్రార్థన చేస్తున్నప్పుడు, నీ ప్రార్థనలకు జవాబునిచ్చి నిన్ను ఎంతగానో బలపరిచి నిస్సహాయ స్థితిలో కూడా నిన్ను నిలబెడుతున్నాడంటే అది నీ బలం, నీ బలగం, నీకున్న బ్యాక్గ్రౌండ్ కాదు. దేవుడు ఉన్నాడు. ఆయన కొరకు ఏదో నీ భూమి మీద చేసి వెళ్ళాలి నీవు. ఇది దేవుని యొక్క చిత్తం. ఇప్పుడు నేను 10 తులాలు బంగారం తీసుకున్నాను, ఒక బిల్డింగ్ కట్టుకున్నాను, ఒక కారు కొనుక్కున్నాను, ఏమండి చక్కగా పిల్లలకు పెళ్లిళ్ళు చేశాను, బాగానే నేను ఈ లోకంలో అన్ని సాధించేశానని అంటే నీ అంత అజ్ఞాని భూమి మీద మరొకరు లేరు. నీ జీవితంలో సంతృప్తి కలిగించే విషయం ఏంటంటే భూమి మీద బ్రతికినప్పుడే తండ్రి చిత్తాన్ని చేసి వెళుతున్నాను. ఏంటి ఆ తండ్రి చిత్తం అంటే ఏమండి, ఎంతో మంది అజ్ఞానులు ఉండగా వారికి సువార్త ప్రకటించాను, ఆత్మల కొరకు కన్నీటితో ప్రార్థించాను, కొంతమందిని అగ్నిలో లాగినట్లుగా వారిని నేను అగ్నిలో నుండి లాగాను, దేవుని మందిరానికి నడిపించాను. ఇది చాలు నా జీవితానికి అని నీవు అనుకుంటే నీకంటే గొప్ప జ్ఞాని మరొకరు లేరు. దేవుని స్తోత్రం చెప్పండి. ఈరోజు నా ప్రియ దేవుని సంఘం, ఆ చర్చ్, దేవుని ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. నీవు దేవుని కొరకు ఏదైనా చేసావా అనే ప్రశ్న నీలో ఉద్భవించాలి. నేనేం చేయగలనండి, అన్ని ఆయనే చేయాలి, కానీ నా వల్ల ఏమవుతుంది, నేనేం చేయగలను అని అంటే నువ్వు ఎక్కడో మోసపోతున్నావు అని అర్థం. నిన్ను ఎక్కడో అపవాది ఏమంటే మోసం చేస్తున్నాడు అని అర్థం. నీకు ఆరోగ్యం ఎందుకు ఇచ్చాడు అనుకుంటున్నావు? నీకు బలాన్ని ఎందుకు ఇచ్చాడు అనుకుంటున్నావు? నీకు బలగం ఎందుకు ఇచ్చాడు అనుకుంటున్నావు? నీవు చేసే కష్టపడిన దాంట్లో అన్ని కలిసి వచ్చేటట్లు ఎందుకు చేస్తున్నాడు అనుకుంటున్నావు? దాని వెనకాల దేవుని ఉద్దేశం ఉంది. ఆయన పని చేయాలి, ఆయన పని చేయాలి. ఆయన పనిలో ప్రథమ భాగము సువార్త. ఏం చెప్పండి? సువార్త. సువార్త పని చేసే బాధ్యత ఇక్కడ కూర్చున్న మనందరి మీద ఉందండి. కనీసం పోతూ పోతూ 10 మంది అయినా క్రీస్తు వైపు నడిపించి పోవాలండి మనం.
కనీసం 10 మంది అయినా లెక్క కట్టేనా ఈ 10 మందికి సువార్త చెప్పాను, ఈ 10 మందికి క్రీస్తు గురించి చెప్పాను, ఆయన ప్రేమను ప్రకటించాను అని తృప్తితో భూమిని వదిలితే నీ జీవితంలో అత్యధికమైన బహుమానము దాగి ఉంది. ఒక్కొక్క స్టార్ ఒక్కొక్క ఆత్మ అంటండి. ఒక్క ఆత్మను రక్షిస్తే ఒక స్టార్ నీ కిరీటంలో ఉంటది. దేవుడు నీకు ఇచ్చే నిత్య జీవపు కిరీటంలో దాగి ఉంటది. కానీ ఇది తెలియక కొన్నిసార్లు మనం ఏమండి సాధారణంగా భక్తి జీవితాన్ని గడిపేసి వెళ్ళిపోతున్నాం. జాగ్రత్త సుమి, మరలా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకు నిన్ను దేవుడు హెచ్చిస్తున్నాడంటే దీని వెనకాల ఆయన పని చేయాలి అనే ఉద్దేశం. ఆయన పని చేయాలి నువ్వు. లేదు సార్, నేను బాగా కష్టపడ్డాను, కష్టపడి పైకొచ్చాను, అన్ని కార్యాలు సాధించాను, పెళ్ళిళ్ళన్నీ చేశాను, నా కూతురికి, నా కొడుకుకి, మనోళ్ళకి, మనోళ్ళు అన్ని చూశాను, ఇక నేను పోయినా పర్లేదు అని చాలా మంది అంటుంటారు. నో, అలా పోతే నీకు నష్టం, అలా పోతే నీకు నష్టం. నీకు లాభం ఎటువంటిదంటే క్రీస్తు కొరకు బ్రతికి, క్రీస్తు కొరకు పనిచేసి ఏమండి ఈ లోకాన్ని వదిలేస్తే నీకు గొప్ప ఆధిక్యమైన బహుమానం ఉంది. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ కుష్ఠరోగులు ఏమనుకుంటున్నారంటే మనము చచ్చిపో వరకు ఇచ్చట ఎందుకు కూర్చోవాలన్నారండి. మరి నా ప్రశ్న వాళ్ళకి వేస్తే, మరి ఏం చేయగలరయ్యా మీరు? మీకేమైనా కాలు చేతులు బాగున్నాయా? ఏమండి, మీకు ఏమైనా ఆరోగ్యంగా ఉన్నారా? మీరు నడవగలరా? పరిగెత్తగలరా? పోటీ పడగలరా? పోరాడగలరా? మీకు ఏ విధంగా ఏదైనా చేయడానికి సాధ్యమవుతుంది? చచ్చేంత వరకు ఇచ్చిన ఎందుకు కూర్చోవాలని మీరు మాట్లాడుకుంటే మీరు ఏం చేయగలరు? మీరు కుష్ఠరోగులు కదా, ఏం చేయగలరు అని ప్రశ్న వేస్తే వాళ్ళు ఏమని జవాబు చేస్తారు తెలుసా? కుష్ఠరోగులమైనా ఏదో ఒకటి చేసి చావాలి. దేవుని స్తోత్రం చెప్పండి. ఏం వైరాగ్యం అండి ఇది. ఏమండి, మనకి చిన్న ముళ్ళు ఉందనుకోండి, అస్సలు దేవుని వైపు నమ్మకమే వెళ్దండి మనకి. వెళ్దా? చిన్న ముళ్ళు ఉందనుకోండి, ఏదో ఒక షుగరే ఉందనుకోండి, ఓ బీపీ ఉందనుకోండి, శరీరంలో ఏదైనా ముళ్ళు వచ్చిందనుకోండి, ఏం చేస్తాంలే, దేవుడు నాకు ఏం మేలు చేసాడని చేయాలి. మనం ఈ విధంగా ఆలోచిస్తాం, దేవుడు నాకు ఏం మేలు చేశాడని, మొత్తం అప్పుల్లో ఉన్నాను, బాధలో ఉన్నాను, కుటుంబంలో సమస్యలు, సమాధానం లేదు, ఎప్పటికప్పుడు శోధనలే నాకు ఎక్కువైపోయాయి, ఎన్ని విధాలుగా ప్రయత్నించినా ఆ ఊబి నుండి నేను బయటికి రాలేకపోతున్నా, ఇంకా నేనేం దేవుని పని చేస్తాను, నాకేం చేత అవుతుంది అని చెప్పి చేతులు ముడుచుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మాట చెప్తాను వినండి, ఇక్కడ కుష్ఠరోగులు నేర్పిస్తున్నారండి, చచ్చేంత వరకు ఇచ్చట మనం ఎందుకు కూర్చోవాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, మాట చెప్తాను, ఏదో ఒకటి చేయాలి అంటే దేవుని కొరకు చేయాలి అనే తపన వారి జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని తీసుకొస్తుందండి. దేవుని కొరకు చేయాలనే రావాలండి, మన కొరకు చేసుకోవడం కాదు. దేవుని కొరకు ఏదో ఒకటి చేయాలి, ప్రభు కొరకు ఏదో ఒకటి చేయాలి. నా కొరకు అన్ని చేసుకుంటున్నాను, నా కొరకు ఏది తక్కువ చేసుకుంటున్నా, నా వరకు వచ్చేసరికి నేను అన్ని బాగానే చేసుకుంటున్నాను, కానీ దేవుని కొరకు ఏదో ఒకటి చేయాలి. ఈ ఆలోచన కాస్త ముందడుగు వేశారు. ముందడుగు వేసి వెళ్ళేసరికి ఏం జరిగిందో 5వ వచనం చదువుదాం. అయితే ఉన్నట్టుగా అన్ని వదిలేసి, అన్ని అంటే అర్థం ఏంటి తెలుసండి? వెండి, బంగారం, భోజనం, వస్త్రాలు, గుడారాలు, గుర్రాలు, గాడిదలు, సైన్యం, ఏమైతే తెచ్చుకున్నారో అన్ని వదిలేసి ప్రాణం కాపాడుకోవాలని ఏమి తీసుకోకుండా పారిపోయారట. చప్పట్లు కొట్టి దేవుని ఘనపరదాం. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఎందుకు ఈ కార్యం జరిగిందంటే కుష్ఠ రోగుల మదిలో ఏమొచ్చింది చెప్పండి? ఎందుకు మన జీవితం ఇలాగనే ఉండాలి, గడపాలి, సమయాన్ని వృధాగా గడిపేసి, వ్యర్థంగా గడిపేసి, ఏ పని చేయకుండా వేస్ట్గా ఇలా ఎందుకు చచ్చిపోవాలి మనం? ఇక్కడున్నా చచ్చిపోతాం, అక్కడికి వెళ్ళినా చచ్చిపోతాం, చచ్చే లోపల ఏదో ఒకటి చెయ్యాలి అనే ఒక తపన కుష్ఠ రోగులకు వచ్చింది కనుక కుష్ఠ రోగుల నిమిత్తం దేవుడు అక్కడ ఏమండి ధ్వని పుట్టించి వారిని పారిపోయేటట్లుగా చేశాడు. ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను, కుష్ఠ రోగులే ఏదో చేయాలి అనుకుని గొప్ప విజయాన్ని సాధిస్తే మనం ఇంకెన్ని చేయగలం చూడండి. దేవుని కొరకు ఇంకెన్ని.